సూర్యాపేటలో యువకుడిపై దాడి చేసిన ఘటనలో అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నాం. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన డీఎస్పీ రవి. సూర్యాపేటలో చర్చ్ ఎదురుగా యువకుడిపై దాడి చేసిన సంఘటన స్థలాన్ని ఎస్ఐ బాలకృష్ణతో కలిసి డీఎస్పీ రవి శుక్రవారం పరిశీలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేశామని, గంజాయి మత్తులో ఈ ఘటనకు పాల్పడ్డారా లేదా ఏమైనా దాగి ఉందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్టు డీఎస్పీ రవి మీడియాకు తెలిపారు. అసత్య ప్రచారాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేయొద్దు అని అన్నారు. త్వరలోనే ఘటనకు సంబంధించిన వివరాలు వెల్లడిస్తామని, గంజాయి విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
నిన్నటి రోజు నుంచి సోషల్ మీడియాలో, పత్రికల్లో వస్తున్న గంజాయి మత్తులో యువకుల వీరంగం అనేది సోషల్ మీడియాలో వస్తున్నది. దానికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేశారు. పై అధికారులు మా ఎస్పీ గారి ఆదేశం ప్రకారం ఈరోజు నేను ఇక్కడ సీన్ విజిట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా మీడియా మిత్రులకు విజ్ఞప్తి ఏంటంటే, అందులో గంజాయి సంబంధం ఉందా లేదా అనేది ఇంకా తేలలేదు. ఒకవేళ గంజాయి అనేది ఉంటే, ఆ పిల్లలు సేవించినట్టుంటే కఠిన చర్యలు తీసుకుంటాం.